Pakistan first law minister, దళిత కమ్యూనిటీకి చెందిన జోగేంద్రనాథ్ మండల్. ఆయన పేరు ఎప్పుడైనా విన్నారా? ఎంతమంది వినుంటారు? ఆయన ఏ పరిస్థితిలో చచ్చిపోయారో తెలుసా? ఆయన నేను భారతదేశాన్ని నమ్మను, పాకిస్తాన్ని నమ్ముతాను అంటే అంబేద్కర్ గారితో సహా చాలా మంది వద్దని చెప్పినా కానీ ఆయన పాకిస్తాన్కి వెళ్ళిపోయి దాన్ని బంగ్లాదేశ్లో చాలా హిందూ జిల్లాలు కలిపేసి, ఆయన దళిత కులాల నుంచి వచ్చిన వ్యక్తి, అందరూ ఆయన మాటలు నమ్మి ఆయన సమాజం హిందువులందరూ ఉండిపోతే, రాష్ట్ర దేశ విభజన తర్వాత జరిగిన గొడవల్లో దాదాపు ఆయన కుటుంబంలో బంధువులందరినీ ఊచకోత కోసి చంపేశారు. పాకిస్తాన్ లా మినిస్టర్గా వెళ్ళిన వ్యక్తి భారతదేశానికి తిరిగి కాందీసుకుడుగా వచ్చి చనిపోయారు ఆయన. అంటే ఏం చెప్తున్నది ఇది? 10-12% ఉండే హిందువులు పాకిస్తాన్లో, 10-12% ఉండే హిందువులు ఉండే పాకిస్తాన్లో, బలూచిస్తాన్లో అంతమంది ఉండే హిందువులు ఈ రోజున 1% 2% పడిపోయారు. బంగ్లాదేశ్ గొడవల నుంచి హిందువులు పారిపోతున్నారు. మన దేశంలో అలా జరిగిందా? ఎంత మర్యాద ఇస్తాం ఇస్లాంకి? నా దగ్గర ఉండే వ్యక్తులను అడగండి, ఇస్లాం పాటించే నా దగ్గర ఉండే నా సన్నిహితులను అడగండి. ఇది పవన్ కళ్యాణ్ గొప్పతనం కాదు, సనాతన ధర్మం నాకు నేర్పింది ఇది. నువ్వు రాముణ్ణి ఆరాధించు, అల్లాని గౌరవించు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. ఈయన ఏమైనా తప్పు మాట్లాడా? మంచిగా సావధానంగా మాట్లాడాడు కదా. వాడు కేఏ పాల్ గాడు ఎలా అరిచాడు అని అరిచాడా లేదా? అలా చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ప్రతి మతాన్ని గౌరవించండి అని చెప్తున్నాడు కదా. ఇది సనాతన ధర్మం గురించి మాట్లాడితే చాలు నా కుక్కలు నా కొడుకులు ఎక్కడి నుండి ఎగరేసుకుంటూ వస్తారు. ఇక్కడ ఒక కుక్క వచ్చాడు, వాడేం వాగుతున్నాడు చూడండి.
వందలు 7569441275 వాట్సాప్ గ్రూప్కి వారి అనుమానాలు, నా ఫేస్బుక్లో మెసేజ్లు, ట్విట్టర్లో మెసేజ్లు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు, యూట్యూబ్లో మెసేజ్లు, పర్సనల్గా కాల్ చేసిన మెసేజ్లు. ఎందుకంటే డాక్టర్ కేఏ పాల్ మీరే మాకు దిక్కు, క్రైస్తవులందరికీ ముస్లింలందరికీ ఈ దేశంలో పోరాటం చెయ్యాలంటే అని వారు.
సో విన్నారు కదా ఈ పిచ్చి కుక్క ఏం వాగుతున్నాడు.
కేఏ పాల్ మీరే మాకు దిక్కు. క్రైస్తవులు, ముస్లింలు అందరూ అడుగుతున్నారంట కేఏ పాల్ని, వీడు ఏదో దేశంలో పీకి చూపించినట్లు. ఒరే పిచ్చి ముండా, ముస్లింలు ఎందుకు రా నిన్ను అడుగుతారు? వాళ్ళ గ్రంథాల్లో రాశారా మీ గ్రంథం గురించి? క్రైస్తవులు, యహూదులు, ఏమ్రా రోమన్లు, అక్కడ ఏముంటారు కదా మీరు అరబీ కంట్రీలో, మీరందరూ బ్రతకాలంటే ఈ భూమి పైన బ్రతకాలంటే జిజియా కట్టే బ్రతకాలి, వాళ్ళకి ట్యాక్స్ కట్టే బ్రతకాలి, లేదా మిమ్మల్ని చంపేయమని చెప్పిందిరా ఇస్లాం. హిందువులు అంటూ కాఫీర్లే, వాళ్ళని చంపేయడమే, జిజియా జిజియా ఏం లేదనమాట. లుచ్చా నా కొడక, మీ నుంచి పుట్టిన మతం కదరా అది, కదరా? కాదా? అవునా కాదా చెప్పురా. మాకేం తెలీదు. 200 సంవత్సరాలు మీ బైబిల్ పుట్టింది, 1400 శతాబ్దంలో ఖురాన్ వచ్చిందని చెప్తారు. మరి అందులో సేమ్ మీ స్టోరీ ఉంది కదా ఖురాన్ కూడా. ఇప్పుడు బైబిల్ మీ నుంచి బైబిల్ నుంచి ఖురాన్ పుట్టిందా, ఖురాన్ నుంచి బైబిల్ పుట్టిందిరా? మళ్ళీ దాని గురించి మాట్లాడాలి కదరా. బరే సనాతన ధర్మం, సనాతన ధర్మం నా కొడకల్లా 200 ఏళ్లలో ఈ కలియుగం స్టార్ట్ అయ్యి 5000 ఏళ్లలో ఎక్కడి నుంచి ఇజ్రాయెల్ దేశం నుండి ప్రారంభమైన ఈ సనాతన ధర్మం నాశనం. ఎందుకంటే ఇది కలియుగం కదా, కలిపురుషునే దేవుళ్ళని నమ్మాల్సిందే. అదే కదా వరము శ్రీకృష్ణుడు ఇచ్చింది. సో ద్వాపరయుగం అంతంలో శ్రీకృష్ణుడు చెప్తాడు కదా, కలి వస్తున్నాడు, కలియుగం వస్తుందని. కలియుగంలో ఏముంటుంది? కలిపురుషుణ్ణి, కలియుగ రాక్షసుని దేవునిగా నమ్ముతారు చాలామంది. 75% మంది వాడిని నమ్ముతారు. మిగతా 25% మంది సత్యాన్ని తెలుసుకుని సత్యదేవున్నే పూజిస్తారు, న్యాయదేవునే పూజిస్తారు, శ్రీకృష్ణ భగవాన్ని కదరా. సో ఈ 5000 సంవత్సరాల్లో ఇజ్రాయెల్ దేశం నుండి ప్రారంభించిన ఈ మతం, ఇజ్రాయెల్ వాళ్ళు ఉండరు కదరా యహూదులు, వాళ్ళు ఎవరు కాదురా కేఏ పాల్, చెప్తాను విను. ఇది శ్రీకృష్ణుల లీల. శ్రీకృష్ణుడు ద్వాపర యుగం కథం ముగిసే టైంలో ఎక్కడి నుంచి పోయిన ఈ యాదవ కులస్తులే శ్రీకృష్ణుని వంశస్థులు వాళ్ళు యహూదులు. ఇక్కడ నుంచి వెళ్ళిన ద్వాపర యుగంలో వాళ్ళు యాదవ కులస్తులు అని చెప్పారు కదా, ఇక్కడ నుంచి అక్కడికి పంపాడు రా శ్రీకృష్ణుడు వాళ్ళని యహూదులుగా ఈ కలియుగంలో సృష్టించి మీ కలియుగ రాక్షస దేవునికి అధికారం అక్కడ నుండి ఇచ్చాడు. ఎందుకంటే ఇది పుణ్యభూమి భారతదేశం, ఇక్కడ పుట్టించగలడు వాళ్ళని. ఎక్కడ ఎడారి మతస్థులు, ఎడారి దేశంలో పుట్టించి అక్కడ నుంచి వాళ్ళు కలి ప్రారంభమవుతుంది కలియుగం.
సో అక్కడ నుంచి యహూదులను పుట్టించి, యహూదులకు ఒక గ్రంథం ఇచ్చి, అక్కడ నుంచి యేసుగాని పుట్టించాడు మన శ్రీకృష్ణ పరమాత్ముడు. యేసుగాని పుట్టించి ఎవరిని? ఈ యహూదుల గ్రంథమైనటువంటి తోరా, తాల్మూడ్ గ్రంథాన్ని దొంగలించి బైబిల్గా తయారు చేసుకుని, యేసుని ఒకని శవాన్ని సృష్టించి, కలియుగ పురుషుని సృష్టించి, వీళ్ళ యొక్క కొత్త నిబంధన అని చేసుకున్నారు పిచ్చిముండా కొడుకులు. ఆ కొత్త నిబంధన చేసుకుని మళ్ళా దేవుని మీదే తిరగబాటు చేయడం అంటే యహూదులు, శ్రీకృష్ణుని భక్తులు, యాదవ కులస్తులు ఈ యహూదులు. ఆ యహూదుల మీద తిరగబడ్డారు ఈ క్రైస్తవ ముండా కొడుకులు. వాళ్ళని యేసుని నమ్మాలని కలిసి తిరగబడ్డి వాళ్ళనే చంపబోయారు. ఎంతోమందిని చంపారు కూడా ఆ టైంలో. ఆ తర్వాత ఇజ్రాయెల్ దేశం నుండి ప్రారంభమైన ఈ క్రైస్తవం అక్కడ నుంచి ప్రతి దేశానికి, అప్పుడు ఈ ఎలక్షన్స్, రాజకీయ నాయకులు, మిలిటరీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఇవాళ లేకుండే కదా. అప్పుడు అంతా రాజుల కాలం. నా కొడుకులు సంఘంగా, ఇప్పుడు సంఘం సంఘం అని అంటారు కదా మీ చర్చిలో, అందరూ సంఘం ఒక గ్యాంగ్ రెడీ చేసుకోవాలి, ఒక దేశం దేశం మీద పడాలి, దోచుకోవాలి, అక్కడ ఉన్న వాళ్ళని బలవంతంగా భయపెట్టి మతం మార్చాలి, మతం మారని వాళ్ళని చంపేయాలి. ఇదే కదరా మీ బైబిల్ క్రైస్తవ రక్త చరిత్ర ప్రపంచంలో. ఇదే కదరా చేశారు మీరు. అక్కడి నుంచి అన్ని దేశాలని క్రైస్తవ దేశాలుగా మార్చుకుంటూ వచ్చి ఆఖరికి ఇప్పుడు మన పుణ్యభూమి అయినటువంటి శ్రీకృష్ణుడు భగవానుడు, శ్రీరాముడు జన్మించినటువంటి ఈ పుణ్యభూమి మీద ఇప్పుడు కలియుగుడు వచ్చి ఉన్నాడురా. మరి ఇది ఈ కలియుగ పోరాటంలో ఇంకా ఎన్నాళ్ళు జరుగుతుందో ఈ కలిపురుషుని మహిమ చూద్దాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి అయితే పుట్టించాడు శ్రీకృష్ణ భగవానుడు ఇజ్రాయెల్ దేశంలో యహూదీల్ని, అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు సనాతన ధర్మం స్టార్ట్ అవుతుంది రోయ్, తెలుసా నీకు? ఇప్పుడు యహూదులు శివుని పూజిస్తున్నారు. మన కరోనా వచ్చినప్పుడు శివుని పూజించారు, శివుని భజన చేశారు అక్కడ. ఇప్పుడు మీ అమెరికాలోనే ఇప్పుడు అంతా శ్రీకృష్ణ భగవాన్ నమ్ముతున్నారు. ఇప్పుడు అక్కడ నుంచి అంతా మొత్తం మళ్ళీ సనాతన ధర్మం నమ్ముకుంటూ వస్తారు మీ వాళ్ళు. ఎందుకంటే తరతరాల నుండి చంపుకుంటూ వచ్చారు కదా, వాళ్ళకి భారతదేశ సంస్కృతి, భారతదేశ గ్రంథాలు తెలియదు అప్పుడు వాళ్ళకి. ఏమ్రా 2000 వేల సంవత్సరాల వరకు. సో ఇప్పుడు భారతదేశం ప్రచారం చేస్తుంది కదా సనాతన ధర్మం, మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు భారతదేశాన్ని చూస్తున్నాయి. ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చింది కదా, అన్ని జ్ఞానం పెంచుకుంటుంది. అరే శ్రీకృష్ణ భగవాను భగవద్గీతనే మనిషికి ఉపయోగం మానవ జన్మకి అని తెలుసుకుని ఇప్పుడు ప్రపంచం మొత్తం మళ్ళీ అక్కడ నుంచి సనాతన ధర్మం స్టార్ట్ అవుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ క్రైస్తవ ముండలు, మతం మారిన ముండలు అజ్ఞానంలో బ్రతికి తమ దేశాన్ని తమని తామే నాశనం చేసుకుంటున్నారు. అది వాళ్ళకి అర్థం కాకుండానే అజ్ఞానంలో మునిగిస్తాడు ఈ కలిపురుషుడు. జ్ఞానంతో నడుచుకుంటారా, ఇంకెన్నేళ్ళరా ఈ జీవితం? సో ఇప్పుడు అలా కాదురా, ఇప్పుడు సనాతన ధర్మంలో ప్రతి ఒక్క హిందూ దేశం కోసం ధర్మం కోసం రెడీగా ఉంటాడు మీలాగే. ఏదో అనేది తెలుసుకుందాం, సరేనా? సో ప్రేక్షకులు, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇలాంటి వీడియో కోసం భారత్ ఇతిహాస్ మరియు భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. మరొక వీడియోతో కలుసుకుందాం. ప్రేక్షకులు, హిందువులు అందరూ చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.